నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు రాబోయే 24వ తారీఖు అంటే గురువారం నాడు మనకి అతి శక్తివంతమైన అమావాస్య అండి. మనకి తెలుసు, ఆ వారాహి అమ్మవారిని తలుచుకొని ప్రతి అమావాస్య కానీ పౌర్ణమి రోజులలో మనం ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. అందుకు తగిన రిజల్ట్ అనేది మనకి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే అండి ఈరోజు చూడబోయే ఈ పరిహారం కూడా అండి, నిజంగా 1 లక్ష రూపాయలు అప్పున్న వాళ్ళు ఎలాంటి పరిహారం చేయాలి, లేదంటే ఒక 5 లక్షల అప్పున్న వాళ్ళు ఎలాంటి పరిహారం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి పరిహారాలండి నిజంగా అమావాస్య రోజుల్లో చేస్తే వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియో చూడడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక శారీ బిజినెస్ కోసం ఒక ఛానల్ స్టార్ట్ చేసామండి. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు మీకు కింద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి డిస్ప్లేలో. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే శారీస్ అనేది పిక్చర్స్ మీకు పంపించడం అనేది జరుగుతుంది. ఆ శారీస్తో పాటు మీకు వారాహి అమ్మవారి ఫోటో కానీ, వైద్యరాజ్ సాయిబాబా గారి గుడి నుంచి వచ్చిన విభూతి కానీ మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియోస్ నచ్చాయి, శారీస్ నచ్చాయి అని అంటే కనుక తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి రిజల్ట్ వచ్చిందండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్క చాలా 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 ధన్యవాదములు అక్క, మీకు బాబాగారి విభూతి అనేది మాకు పంపించారు ఫోటోతో పాటు అని చెప్పి. అలాంటి ఒక మంచి రెస్పాన్స్ అనేది మీ అందరి దగ్గర నుంచి కూడా రావాలి అని నేను ఎదురు చూస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. 24వ తారీఖు అంటే గురువారం నాడు అతి శక్తివంతమైన అమావాస్య అండి. నిజంగా అమావాస్య రోజు పరిహారాలు చేస్తే ఎందుకు మనకి ఎక్కువ ప్రతిఫలాన్ని ఇస్తాయి అని అంటే, నిజంగా పంచభూతాలకి అలాంటి రోజుల్లో పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి చిన్న చిన్న విషయాలు చేసినా కూడా మనం పరిహారాలు మాత్రమే కాదండి, మంచి విషయాలు చేసినా చెడు విషయాలు చేసినా కూడా శక్తి అనేది పంచభూతాల దగ్గర నుంచి మనకి ఎక్కువగా ఉంటుందండి. ఒక మంచి మాట మాట్లాడండి, మంచి మంచి విషయాన్ని చేయండి. అలాంటి రోజులలో మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే చెడు పనులకు కూడా అంతే రిజల్ట్ వస్తుందండి. అందువల్ల చెడు పనులు మాత్రం ఎవ్వరూ చేయకండి. ఆ రోజు చెడు మాటలు మాట్లాడకండి. మా ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఏదైతే కనుక చెడుగా నెగిటివ్గా ఆలోచిస్తామో అవి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెగిటివిటీని మనం అవాయిడ్ చేసేద్దాం పూర్తిగా. ఇంకా ఈరోజు పరిహారానికండి, నిజంగా మీరు వరాహి అమ్మవారిని తలుచుకొని ఆకుపచ్చ కలర్ ఒక క్లాత్తో మనం ఒక పరిహారాన్ని చేయబోతున్నాం అనమాట. అది కూడా మనకి గురువారం నాడు కలిసి వచ్చిందండి. ఎప్పుడు కూడా గురువారం నాడు గురుహోరా సమయంలో మనం పరిహారాలు చేయటం కానీ శుక్రహోరా సమయంలో కానీ చేస్తూ ఉంటాం. గురువారం నాడు అమావాస్య కలిసి రావడం వల్ల మనకి గురుబలం అనేది పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అప్పులు తీరడానికి మంచి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల మీరు వరాహి అమ్మవారిని తలుచుకొని ఒక ఆకుపచ్చ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి. అందులో మీకు 1 లక్ష రూపాయలు అప్పు ఉందనుకోండి, ఒక 1 రూపీ కాయిన్ని కట్టి ముడిపు వేయండి, ముడుపు కట్టండి. అది కూడా ఎలా చేయాలనేది కూడా చెప్తాను. లేదు మీకు 5 లక్షలు అప్పు ఉందనుకోండి, 5 రూపాయల కాయిన్ని తీసుకోండి. 10 లక్షలు అప్పు ఉంటే కనుక 10 రూపాయల కాయిన్ని, ఒక్క కాయిన్ని మాత్రం చాలు. మీరు అలా ముడిపు ఒక గ్రీన్ కలర్ క్లాత్లో, అంటే క్లాత్ మాకు మన దగ్గర లేదు అని అనుకున్న వాళ్ళు, నేను ముందుగానే వీడియో చేస్తున్నాను కాబట్టి ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ అయినా సరే ఈ పరిహారాలు చేయడానికి తీసుకొని అందులో ఒక చిన్న పీస్ మాత్రం కట్ చేసుకొని యూజ్ చేసుకుంటూ ఉండండి. అలాగా ఒక 5 రూపాయల కాయిన్ని, 5 లక్షల అప్పు అయితే కనుక 5 రూపాయల కాయిన్ని పెట్టి ముడిపిలాగా కట్టేసేయండి. ఒట్టి ముడి వేసినా సరే, లేదంటే కనుక మీరు పసుపు దారంతో మీరు కట్టినా పర్లేదు. నేను డెమో కోసం మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా అలా కట్టిన ఆ ముడుపుని మీరు అమ్మవారి దగ్గర పెట్టండి ఫ్రెండ్స్. ఆ రోజు ఎప్పుడు సాయంత్రం అండి, 6 గంటల తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. ఇంకా ఆ రోజు అండి మీరు గ్రీన్ కలర్ బట్టలు ధరిస్తే కనుక చాలా మంచిది. ఈ పరిహారాన్ని చేసేవాళ్ళు ఎవరైతే కనుక మనం అప్పులు తీరాలని అనుకొని చేస్తున్నామో ఆ పరిహారం చేసేటప్పుడు మీరు గ్రీన్ కలర్ మ్యాచ్, అంటే ఫుల్ గ్రీన్ ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం మ్యాచ్ అయినా కూడా ఉంటే బాగుంటుంది. అమ్మవారికి, వరాహి అమ్మవారికి గ్రీన్ కలర్ కూడా చాలా విశేషం అండి. లక్ష్మీ కుబేరుడికి కూడా చాలా విశేషం. అందువల్ల గ్రీన్ కలర్ వస్త్రాలను ధరిస్తూ గ్రీన్ కలర్ క్లాత్తో ఈ పరిహారాన్ని చేయండి. ఇంకా అమ్మవారి దగ్గర ఆ మూటని అలా పెట్టేసి మీరు ఏం చేస్తారు అని అంటే ఆ తర్వాత రోజు ఆ రోజు అంతా కూడా అమ్మవారి దగ్గరే అలాగే ఉంచేసేయండి ఆ మూటని. అంటే 5 రూపాయల కాయిన్ని కడతాం కదా, కట్టేసిన తర్వాత మీరు తర్వాత రోజు ఎప్పుడైతే కనుక మీరు గుడికి వెళతారంటే, వరాహి అమ్మవారి గుడి లేదక్క మా ఇంటి దగ్గర అని అనుకున్న వాళ్ళు, మీరు ఏ అమ్మవారి గుడి ఉన్నా కూడా మీరు తర్వాత రోజు, అంటే మనకు గురువారం నాడు వస్తుందండి ఈ అమావాస్య. మీరు శుక్రవారం నాడు అమ్మవారి గుడికి వెళ్ళినా సరే, లేదంటే గురువారం నాడు అంతా కూడా మన ఇంట్లో ఉండాలండి, అమ్మవారి దగ్గర ఉండాలన్నమాట ఆ ముడుపు అనేది. ఆ తర్వాత మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ ముడుపుని అనేది మీరు అమ్మవారి హుండీలో వేసేసేయండి. నిజంగా ఇలా వేసినప్పుడు మన అప్పులన్నీ కూడా ఆ కాయిన్తో పాటు ఆ పరిహారంతో పాటు బయటకు వెళ్ళిపోతున్నాయని అర్థం అండి. అప్పులన్నీ తీరిపోతున్నాయని అర్థం అన్నమాట. 12 రోజుల్లో అండి ఇలా చేసిన తర్వాత మ్యాక్సిమం 12 రోజులు అంటే మనకి 2 డేస్లో జరగచ్చు, అద్భుతాలు జరగచ్చు. నిజంగా పరిహారాలు చేసిన తర్వాత అప్పులన్నీ తీరడానికి మనకు ఒక మంచి మంచి అవకాశాలని అమ్మవారు కల్పిస్తారనమాట. అంటే అది 4 డేస్ కావచ్చు, 5 డేస్ కావచ్చు, మనకి మ్యాక్సిమం 12 రోజుల్లో అండి. చాలామంది అక్క నాకు 7 డేస్లోనే జరిగిందక్క, 9 డేస్లో జరిగిందక్క, నప్పులన్నీ తీరడానికి మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి, కొంచెం కొంచెంగా మేము తీర్చుకుంటూ వస్తున్నాము అని అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇలా ముడుపు కట్టేటప్పుడు కట్టిన ఆ ముడుపుని మీ అరచేతిలో పెట్టుకొని మీరు వారాహి అమ్మవారి మంత్రాలు మీకు చాలా మనం అందిస్తూ ఉన్నాం. ఓం ఐం హ్రీం శ్రీం అని కానీ, లేదంటే వజ్రఘోషం అని కానీ, అపరాజిత కానీ, నర్పవి కానీ, మీకు ఏదైతే కనుక ఓం శ్రీం అని అనుకున్నా కూడా చాలండి. ఓం శ్రీం ఓం శ్రీం అని 27 సార్లు అనుకొని అప్పుడు ఆ మూటని పూజ గదిలో అలా ఉంచేసేయండి. తర్వాత రోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు హుండీలో సమర్పించేసేయండి. ఇంకా పైన ఆ కాయిన్తో పాటు మీరు ఏదైనా కానుక వేయాలని అన్నా కూడా అమ్మవారికి మీరు వేయొచ్చు అనమాట హుండీలో. ఇంకా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన అద్భుతం అనేది కనిపిస్తుంది అనమాట. మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.